జై శ్రీమన్నారాయణ అందరికీ. కొబ్బరి పాలు చేస్తున్నానండి. కొబ్బరి పాలతో ఒక డిష్ చేసుకోవచ్చు. చాలా డిషెస్ ఉంటాయి కొబ్బరి పాలతో. చిన్నగా తరిగాను పచ్చి కొబ్బరిని, చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. తరుక్కుని మిక్సీ బౌల్లో వేసేసుకుని కొన్ని నీళ్లు పోసుకుని మెత్తగా చేస్తాను ఫస్ట్. చాలు. దీన్ని మిక్సీ పట్టుకుంటాను. ఇట్లా చేశాను. ఇంకొన్ని దీంట్లో నీళ్లు పోసేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా గ్రైండ్ చేసుకుంటాను. గ్రైండ్ చేసుకున్నాను. ఇది ఇప్పుడు ఈ నెట్టులో వేసి కిందికి పాలు తీస్తాను. కొంతమంది సన్నటి గుడ్డలో కూడా వేసుకుంటారు. నేనైతే నెట్లోనే వేసి కిందికి పాలు తీసుకుంటాను. ఒక స్పూన్తో కిందికి నొక్కుతూ ఉంటే పాలు వచ్చేస్తాయి. మొదటిసారి చేసినప్పుడు చిక్కగా వస్తాయి పాలు. ఇది మళ్ళీ వేసి ఇంకొకసారి మిక్సీలో వేసి కొన్ని నీళ్ళు పోసి మళ్ళీ తిప్పుతాను. ఈసారి కొంచెం పల్చగా వస్తాయండి. రెండు సార్లు తీస్తే చాలు. మళ్ళీ ఇంకోసారి వడబోస్తున్నాను. దీంట్లో కొంచెం కొబ్బరి కొబ్బరిగా ఉంటుంది కదా, పాలు పాలుగా తీసుకుందాం. దీంట్లో కొబ్బరి వచ్చేసింది. ఇది కొబ్బరి పాలు. దీంట్లో దీంతో కొన్ని డిషెస్ చేయొచ్చు. కొబ్బరి పులావ్ చేసుకోవచ్చు, కొబ్బరి అన్నం చేసుకోవచ్చు, కొబ్బరి చారు చేసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి. రెడీ అండి కొబ్బరి పాలు.
జై శ్రీమన్నారాయణ అందరికీ.